Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా 1 ఏకర్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్లో టేకు ట్రీస్, అదేవిధంగా యూకలిప్టస్ ట్రీస్ ఇందులో అయితే ఉండి ఉన్నవి. ఈ ల్యాండ్ మొత్తం కూడా తక్కువ రేటుకి అమ్ముదాం అనుకుంటున్నారు. ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు 1,00,000 రూపాయలకే ఇచ్చేస్తానని చెప్పి ఉన్నారు. ఇది రోడ్డు ఫేసింగ్ బిట్టు. అయితే మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ తెలియపరచండి. అయితే నిన్న పెట్టినటువంటి వీడియో ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకుంటానని చెప్పి ఉన్నారు ఆ యొక్క ల్యాండ్ 5 ఏకర్స్ కూడా. అయితే దీనికి మాత్రం చుట్టూరుతా హద్దులైతే ఉండి ఉన్నవి ఈ యొక్క సైట్కి. ఎందుకంటే ఈ ట్రీస్ ఒక క్రమంలో కాకుండా వీటినైతే ఈ యొక్క డిస్టెన్స్ లేకుండా అయితే నాటడం అనేది జరిగింది. అందు నిమిత్తాన ఈ యొక్క ల్యాండ్కి చుట్టూరుతా కూడా ఫెన్సింగ్, దానికి సంబంధించినటువంటి హద్దులు కూడా కరెక్ట్గా ఉండి ఉన్నవి. కాబట్టి మీరు ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే. ఇంకా ఇందులో తగ్గించడం కానీ పెంచడం కానీ ఏమి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ల్యాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ల్యాండ్ తీసివేసి వేరే వెజిటేబుల్ పంటనైనా పండించుకోవచ్చు. అయితే ఈ యొక్క ల్యాండ్ను మనకి కర్నూలు డిస్టిక్ నుంచి అయితే పంపించడం జరిగింది. ఆ కర్నూలు డిస్టిక్ ఈ యొక్క ల్యాండ్ అయితే ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ వీడియోస్ని 100 200 మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీరు ఖచ్చితంగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరియు మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా సరే నాకు ఈ యొక్క వీడియో పంపించినట్లయితే నేను మీకు పార్టీ అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఏమన్నా అగ్రికల్చర్ పర్పస్ ఉన్నా సరే మనమైతే డీల్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching my dear subscribers.